ఆది మాట్లాడుతుంది అందరికీ అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ ముఖ్యంగా చాలా రోజుల తర్వాత మా రోజా గారిని చూస్తున్నాం థ్యాంక్ యూ రోజా గారి ఇలా కలవటం నిజంగా చాలా ఆనందంగా ఉంది బేసిక్గా అందరూ యూట్యూబ్లో రోజా గారిని హైపర్ అది ఏమన్నాడో తెలుసా అని రాస్తుంటారు కదా నేను ఎప్పుడు ఏమనలేదండి ఆవిడని నిజంగా ఎప్పుడు ఏమనలేదు కానీ మీరు రాసుకోని సరే వ్యూవర్షిప్ కోసం మీరు రాస్తుంటారు ఓకే ఈరోజు తెలుగు సినిమా నిజంగా చాలా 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 బాగుంది ప్రజెంట్ ఇంకా ఇంకా బాగుంటుంది ఎందుకంటే నిన్న నిన్న సాయంత్రం పుష్ప టూ అని ఒక ట్రైలర్ వచ్చింది అబ్బా ఆ రెస్పా అల్లు అర్జున్ గారి హార్డ్ వర్క్కి అలాగే మన సుకుమార్ గారి డెడికేషన్కి మనందరం నిజంగా హ్యాడ్స్ ఆఫ్ చెప్పుకోవాలి రేపు డిసెంబర్ ఐదో తేదీ ఒక నేషనల్ అవార్డు వెన్నర్ చేయబోయే ఇంటర్నేషనల్ పర్ఫార్మెన్స్తో థియేటర్లు బ్లాస్ట్ అవబోతున్నాయి మళ్ళీ మన తెలుగు సినిమా వైభవం ఎప్పుడు అంటే తెలుగు సినిమా ఈ మధ్యకాలంలో ఎంత గ్రోత్ అంటే ఒక పక్క ఆస్కార్ అవార్డు నేషనల్ అవార్డు ప్రభాస్ గారి కెరియర్లో మూడు వెయ్యి కోట్ల సినిమాలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో పవన్ కళ్యాణ్ గారు ప్యాన్ ఇండియా పొలిటీషియన్ అయిపోవడం ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా మన మనం కూడా ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక భాగం అవడం అనేది నిజంగా మన అదృష్టం ఇప్పుడు ఈ కేశవ చంద్ర రమావత్ ఈ కేసీఆర్ సినిమా గురించి మాట్లాడే ముందు ఒక వ్యక్తి గురించి ఒక సినిమా గురించి నేను ముందుగా చెప్పాలనుకుంటున్నాను రెండు వేల పదమూడులో జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా ఒక వ్యక్తి నవ్వించడానికి వచ్చాడు ఆ నవ్వించే ప్రయత్నంలో చిన్న తప్పు జరగటం వల్ల అతన్ని ఫిలిం ఛాంబర్ దగ్గరికి పిలిచి కొంతమంది సారీ చెప్పినా సరే అతని మీద చేయి చేసుకున్నారు ఆ రోజు అతనికి ఎన్ని దెబ్బలు తగిలినాయో తెలియదు కానీ అతను మాత్రం చూసి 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 ఒకే ఒక దెబ్బ కొట్టాడు దాని పేరే బలగం ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే అతనికి మళ్ళీ సన్మానం జరిగింది జబర్దస్త్ వేణు అని చిన్న చూపు చూసే స్థాయి నుంచి బలగం వేణు అని అందరూ తన వైపు చూసే స్థాయికి ఎదిగిన మా జబర్దస్త్ వేణు అన్న మీ అందరికీ తెలుసు ఆయనే బలగం సినిమా తీశారు అంటే ఈ ఇండస్ట్రీలో మంచి హిట్ తెచ్చుకోవటం పెద్ద విషయం కాదు కానీ మంచి హిట్తో పాటు మర్యాద కూడా తెచ్చుకున్న డైరెక్టర్ మా వేణు అన్న ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నేను జబర్దస్త్ ఆర్టిస్టులు అనగానే నవ్వించడం ఎంత కష్టమో తెలిసిన వ్యక్తులైతే గౌరవిస్తారు ఆ ఏముందో లేరా అనుకునే వ్యక్తులు అయితే చులకనగా చూస్తుంటారు చాలామంది నేను గమనించాను అది అలా చులకనగా చూసేవాళ్ళు కూడా గౌరవంగా చూసేలా చేసింది మా జబర్దస్త్ అన్న అది బలగన్ సినిమాతో ఈరోజు ఈ సినిమా కూడా మాకు అలాంటి గౌరవాన్ని తెస్తుందని స్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే చరిత్రలో తెలుగు సినిమాలు ఫెయిల్ అయి ఉండొచ్చు కానీ అతను ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు మన దీపావళికి మూడు సినిమాలు రిలీజ్ అయితే మూడు సినిమాలని పెద్ద హిట్ చేశారు ఫస్ట్ టైం తెలుగు సినిమా చరిత్రలో ఒక్క నెగిటివ్ రివ్యూ కూడా రాకుండా హిట్ అయిన సినిమా లక్కీ భా భాస్కర్ ఒక మిలిటరీ వాడి జీవితాన్ని కళ్ళకు అద్దినట్టు చూపించి అందరిని కళ్ళు చమర్చేలా చేసిన అమరన్ సినిమా కానీ ఇంకా ముఖ్యంగా నాకు బాగా హ్యాపీ అయిన అలాంటి హీరోకి ఒక హిట్ దొరికింది ఆ రోజు అది నిజంగా చాలా హ్యాపీ అయినది కా సినిమాకు ముందు కిరణ్ అబ్బవరం అనే ఒక హీరో కదిలితే ఇప్పుడు కా సినిమా తర్వాత కిరణ్ అబ్బవరం కదిలితే ట్రెండ్ అవుతున్నాడు అంటే ఒక సక్సెస్ అంత వాల్యూ ఉంటుంది దానికి నాకు అది నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు ఆ రేంజ్లోనే ఒక చిన్న సినిమా మన కేసీఆర్ అనే సినిమా రాబోతుంది నాకు ఒక తెలంగాణ లో ఎప్పుడు ఏ సినిమా వచ్చినా వచ్చే అప్లాజ్ వేరే లెవెల్లో ఉంటుంది నేను ఈ మధ్యకాలంలో ఎన్ని సినిమాలు చూసినా సరే నాకు ఒక ఆంధ్రవాడిగా నాకు ఆంధ్ర అంటే ఎంత ప్రేమ ఉందో తెలంగాణ అంటే కూడా అంతే ప్రేమ ఉంది ఎందుకంటే నేను తెలంగాణలో సంపాదించే ఆంధ్రాలో ఉన్న మా అమ్మ నాన్నలకు అన్నం పెడతాను కాబట్టి నాకు ముఖ్యంగా నాకు ఇక్కడ తెలంగాణలో ఏ పార్టీ భేదాలు ఇవేం లేవండి నాకు కేసీఆర్ గారు ఎంత ఇష్టం రేవంత్ రెడ్డి గారు కూడా అంతే ఇష్టం ముఖ్యంగా వాళ్ళందరికంటే కూడా తెలంగాణ ప్రజలంటే ఇష్టం ఎందుకంటే వాళ్ళు తెలంగాణ తెచ్చిన వాళ్ళకి పట్టం కట్టారు తెలంగాణ ఇచ్చిన వాళ్ళకి పట్టం కట్టారు అందుకే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఈ ఈరోజు ఆ తెలంగాణ బ్యాక్డ్రాప్లో మా రాకేష్ అన్న ఈరోజు కేసీఆర్ అనే ఒక సినిమా చేశాడు మరి రాకేష్ ఇప్పుడు ఏంటి రాకేష్ హీరోనా మేము వెళ్ళి థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడాలా అని నెగిటివ్ కామెంట్లు చేసే వాళ్ళు కూడా ఉంటారు రాకేష్ హీరోలా ఫీల్ అవ్వడానికి అతనేం ఫారెన్ వెళ్ళే పాటలకు డాన్సులు వేయలేదు లేకపోతే పది మందిని కొడితే వాళ్ళు గాల్లో లేవలేదు ఇక్కడ ఈ సినిమాలో ఓన్లీ కేసీఆర్ అనే ఒక క్యారెక్టర్ కనపడిద్ది తప్ప ఎక్కడా కూడా జబర్దస్త్ రాకేష్ మీకు ఈ సినిమాలో కనపడ్డు మీరంతా కూడా ఈ సినిమాను ఎంజాయ్ చేయండి ఈ సినిమాకి ముందు అతను ఎంత సంపాదించాడో నాకు తెలియదు ఈ సినిమా కోసం అతను ఎంత అమ్ముకున్నాడో నాకు తెలియదు కానీ ఈ సినిమా ఆడితే మాత్రం అతను చాలా బాగుంటాడు అది ఒక్కటే నాకు తెలుసు కాబట్టి మీరందరూ కూడా ఈ సినిమాని ఎంకరేజ్ చేయాలి ఈ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు రాకేష్ సుజాత ఇద్దరే కానీ కంప్లీట్ అయ్యేటప్పుడు వాళ్ళు ముగ్గురయ్యారు ఇద్దరు ముగ్గురైనట్టు ఈ సినిమాకి ఎన్నింతలు పెట్టారో మూడింతలు లాభాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా అంటే మా రాకేష్ బ్రదరు ఇంతమంది ఆర్టిస్టులను ఒక చోట చేర్చి అతనే అన్ని దగ్గరుండి ప్రొడ్యూసర్గా అంటే అతనే డబ్బులు అన్ని సమకూర్చుకొని వీళ్ళందరినీ అంటే మామూలుగా మిమిక్రీ ఆర్టిస్ట్ అనమాట ఎవరో చేసిన దాన్ని అనుకరించే స్థాయి నుంచి తను చెప్పిన దాన్ని ఇంకొకరు అనుసరించే స్థాయికి ఎదిగాడు మా రాకేష్ అన్న నిజంగా దానికి కంగ్రాట్స్ అన్న ఈ సినిమా నీకు అంతే ఇది తెస్తుంది ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా జబర్దస్త్ కుటుంబం కాబట్టి మా జబర్దస్త్ బేసిక్గా ప్రతి చోట జరిగే ఒక విషయం చెప్తున్నాను జబర్దస్త్ అనగానే అక్కడ మై కంట్రోల్ లేకుండా విశ్లేషించే కొంతమంది ఉన్నారు కూర్చొని జబర్దస్త్ గురించి నెగిటివ్ మాట్లాడేస్తుంటారు వాళ్ళకు ఒక మాట చెప్తున్నా ఇదే జబర్దస్త్ నుంచి బలగం అనే ఒక సినిమా వచ్చింది ఇదే జబర్దస్త్ నుంచి సుడిగాలి సుధీర్ అనే ఒక యాంకర్ కమ్ హీరో వచ్చాడు ఇదే జబర్దస్త్ నుంచి గెటప్ సీను అని బుల్లితెర కమలాసన్ అనే చాడు ఇదే జబర్దస్త్ నుంచి చమ్మక్ చంద్ర ధనాధన్ ధనరాజ్ చలాకీ చంటి శకలక శంకర్ ఆటో ప్రసాద్ ఐపరాది ఐదరే అభి ఇలా అందరు ఇలాంటి కమిడియన్స్ ఎంతో మంది వచ్చారు ఇదే జబర్దస్త్ వల్ల కొన్ని వందల మంది ఆర్టిస్టులు ఇల్లు కట్టుకొని పెళ్లి చేసుకుని పిల్లల పాపలతో సుఖంగా ఉన్నారు ఇదే జబర్దస్త్ వల్ల కొన్ని వందల మంది టెక్నీషియన్లు మూడు పోట్ల వాళ్ళ ఫ్యామిలీకి ముద్ద పెడతా అంటే జబర్దస్త్ని కూర్చో జబర్దస్త్ అంటే ఈ డబల్ మీనింగ్ అవి ఎక్కువ అంట కదండి అవునట్టీ ఎవడో చూడకుండానే యానిమల్ సినిమా ఏడు వందలు కూడా ఈ ఇది ఏమో మరి చేసేవేమో గుడి వెనక నాస్వామి పనులు చెప్పేవేమో స్వామి వివేకానందం మాటలు ఎందుకురా బాబు ఈ జబర్దస్త్ దాని మీద పడి ఏడ్చే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా ఇంత చెప్పా కూడా మేము జబర్దస్త్ ఇలాగే అంటాము అని మీరు అంటారా వయసు ముప్పై దాటి తర్వాత గడ్డంలో తల మీద అక్కడక్కడ వెంట్రుకలు వస్తాయి అందులో రెండు ఊన్ని అనుకుంటాను తప్ప లెక్క కూడా చెయ్యం సీరియస్గా చెప్తున్నాను కాబట్టి జబర్దస్త్ గురించి ఇంకా విశ్లేషించడం మానేయండి ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీని శాసించిన చిరంజీవి గారు లాంటి వాళ్ళే బోరు కొట్టినప్పుడు జబర్దస్త్ చూసిన సందర్భాలు ఉన్నాయి అలాంటి జబర్దస్త్ గురించి మేము చేస్తే వచ్చే వ్యూస్ కోటి మీరు విశ్లేషిస్తే వచ్చేది మీదోటి మా గురించి చెప్పారు కాబట్టి మాదోటి అంతకుమించి ఎవరు చూడడం కాబట్టి ఇది మీరు గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎవ్వడూ కూడా ఒక్కడు కూడా ఏదో ఈజీగా పైకి వచ్చిన వాళ్ళు కాదు ప్రతి ఒక్కడు గేట్ దగ్గర వాచ్మెన్ నడితే కింద పడి వచ్చినోడే కరెక్ట్గా తింటున్నప్పుడు ప్లేట్ లాగితే బాధపడి వచ్చినోడే నేను నా కాళ్ళ మీద నిలబడతా అని చెప్పి ఛాలెంజ్ చేసి వచ్చి మనసు చంపుకొని ఇంకొకటి కాళ్ళ మీద పడి పైకి వచ్చినోడే వర్క్ ఇచ్చి ఆ వర్క్ ఇచ్చాం కదా మళ్ళీ మనీ ఇవ్వాలి వాటిని కూడా భరించిన ప్రతి ఒక్కరూ కూడా అందుకే మీరందరూ ఏదో మనం ఏముంది కామెంట్ పెట్టడానికి చేతిలో ఫోన్ ఉంటే సరిపోద్ది కానీ కామెడీ చేయాలంటే పులుసు కారిపోద్ది ఒకసారి రండి ఎవడైనా నిజంగా టాలెంట్ ఉంటే రండి మళ్ళీ మళ్ళీ ఆఫీస్కి నేనే ఆడిషన్ చేసి నేను పెట్టిస్తాను జబర్దస్త్లో శ్రీదేవి డ్రామా కంపెనీలో మీ దగ్గర నిజంగా టాలెంట్ ఉంటే కాబట్టి ఇక అలాంటివి బానుకోండి ముఖ్యంగా ఓటీటీకి అలవాటు పడ్డ ఆడియన్స్ అందరూ కూడా ఒకసారి మీ అందరికి చిన్న రిక్వెస్టు సంవత్సరంలో వంద సినిమాలు వస్తే అందులో పది పెద్ద సినిమాలు ఉంటున్నాయి ఇండస్ట్రీలో ఉంటున్నాయి తొంభై సినిమాలు ఇంటికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి పెద్ద సినిమాలు ఉంటే ఇండస్ట్రీ బాగుంటది కానీ చిన్న సినిమాలు కూడా ఆడితేనే ఇండస్ట్రీ ఇంకా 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 బాగుంటది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చేసుకోవచ్చు తెలుగు సినిమా అప్పుడే సినిమాలు గట్టెక్కుతాయి మా రాకేష్ అన్న చాలా కష్టపడి చాలా కష్టపడి ఈ కేసీఆర్ ఈ సినిమా చేయడం జరిగింది కావాలి జబర్దస్త్ ద్వారా ఎన్నో సంవత్సరాలు మీ ఇంట్లోకి వచ్చి నవ్వించారు ఇతను కోసం ఈ రోజు మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చింది థియేటర్ చాలా మనస్ఫూర్తిగా వన్స్ అగైన్ థ్యాంక్ యూ జబర్దస్త్ ఇటీవీ రామోజీరావు గారికి అలాగేసాద్ రెడ్డి గారికి